Hi viewers, welcome to Mister I. నమ్మకాలు, మూఢనమ్మకాలు, మంత్రాలు, మాయలు, క్షుద్ర పూజలు, గుప్త నిధులు, ఈ విషయాల గురించి ప్రతిరోజు మనం ఏదో ఒక అప్డేట్ తెలుస్తూనే ఉంటాయి. ఒక సాధారణ వ్యక్తి వీటిలో ఏదో ఒక దానితో ఖచ్చితంగా కనెక్ట్ అయ్యే ఉంటాడు. సరే, ఎవరు నమ్మకాలు వారు అనుకుందాం. కానీ చాలామంది అమాయకులు మూఢనమ్మకాలనే నిజమని నమ్మి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసుకుంటున్నారు. వీటిలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది గుప్త నిధుల గురించి. చదువుకున్న వాళ్ళు, చదువురాని వాళ్ళు, బిజినెస్ మ్యాన్లు, పొలిటీషియన్లు, ఇలా అన్ని వర్గాల ప్రజలు ఈ గుప్త నిధులపైన వ్యామోహం పెంచుకుంటున్నారు. అసలు ఈ గుప్త నిధి ఉచ్చులో పడిన వ్యక్తి వాడి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందో తెలుసా? వాడు ఏ విధంగా ఆలోచిస్తాడో తెలుసా? తన మన అనే భేదం ఉండదు. తల్లి, తండ్రి, అక్క, చెల్లి అనే రక్త సంబంధాలు అస్సలు ఉండవు. గుప్త నిధుల కోసం నాలుగు సంవత్సరాల పసిబాలుణ్ణి నరబలి ఇచ్చారు. అదే గుప్త నిధుల కోసం కన్న తల్లిని కడతీర్చిన కసాయి కొడుకు. ఇదే గుప్త నిధి కోసం భార్యని కడతీర్చిన భర్త. అసలు ఇంతకన్నా ఘోరం, ఇంతకన్నా అన్యాయం వేరొకటి ఉంటుందా? అసలు వీటన్నిటి కారణం ఏంటి? మనిషి యొక్క దురాశ, లేక మూర్ఖత్వమా, లేక అనాగరికమా? Just asking. మీ అభిప్రాయాలను కింద కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మరిన్ని అప్డేట్ కోసం మా Mr.i ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.